మీ హృదయాలు ఒప్పుకున్నాయి, నీవు పాపివి కదంటే అవునయ్యా నేను పాపిని అన్నావు. దా దా ఇప్పుడు రా, నువ్వు పాపి అని నీకు అర్థమైందిగా, నువ్వు దోషం అని నీకు అర్థమైందిగా, అర్థమైంది, రా, ఇదిగో నీకు రక్షణ, ఇది ఉచితం. అలా అనేక మందిని ఆకర్షిస్తే ఈరోజు మనం అందరం ఇంతమందిగా రక్షణలోనికి వచ్చాం. దేవునికి స్తోత్రం. మిగిలిన వాళ్ళు కూడా పిలుస్తున్నాడా లేదా? లోకంలో ఇప్పుడు మీ చుట్టాలు, బంధువులు, మీ బజారోళ్ళు, మీ వీధోళ్ళు, మీ గ్రామం వాళ్ళు, మీ పట్టణం వాళ్ళు, మీ పల్లె వాళ్ళు, మీ ప్రాంతం వాళ్ళు, వాళ్ళందరినీ దేవుడు పిలుస్తున్నాడా లేదా? ఎవరి ద్వారా? నీ ద్వారానే పిలుస్తున్నాడు. నీతో పాటు ఉన్న విశ్వాసుల ద్వారా పిలుస్తున్నాడు. అక్కడ ఉపదేశం ద్వారా పిలుస్తున్నాడు, సువార్త ప్రకటన ద్వారా పిలుస్తున్నాడు. కానీ వాళ్ళు లోబడరే. కానీ ఈరోజు నీ అదృష్టం ఏంటో తెలుసా? యేసు ఎవరో నీకు తెలిసిందే, యేసు ఎందుకు దేవుడో నీకు తెలిసిందే. ఈరోజు ఆయన రక్తంలో కడగబడిన నీకు రేపెంత కృప ఉందో నీకు తెలిసింది. ఇది వాళ్ళకి తెలియదు. నిన్ను ప్రత్యేకించుకున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఎలాగైతే తన స్వకీయ సాంపాద్యంగా ఏర్పరచుకున్నాడు, ఈరోజు నిన్ను నన్ను మనల్ని అలాగనే దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇంకో మాట అంటాడు ఫిలిప్పీ పత్రికలో, సత్యవాక్యము జీవవాక్యము చేతబట్టుకొని లోకాన్ని వెలిగించాల్సిన జ్యోతులు మీరే అన్నాడు. లోకాన్ని లోకానికి వెలుగుగా ఉన్న జ్యోతులు మీరన్నాడు. ప్రియులారా, ఈరోజు మన విషయంలో కూడా అదే జరుగుతుంది. మనం ఎంత బలహీనమో తెలుసు ఆయనకి. మనలో ఎన్ని లోపాలు, ఎన్ని పొరపాట్లు, ఎన్ని అవకతవకలు ఉన్నాయో తెలుసు ఆయనకి. తెలిసే నీ కోసం ప్రాణం పెట్టాడు, తెలిసే ఇంతకాలం భరించాడు, తెలిసే నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే ఒక్క మాట అడుగుతున్నాడు, నీకు తెలియకపోతే అది వేరే సంగతి, కానీ నీకు తెలిసి తెలిసి నువ్వు ఎలా కొనసాగుతావు ఆ మారు మనసు లేని జీవితంలో? ఇందాక ఒక మాట, అద్భుతమైన మాట, నేను పరిశుద్ధుణ్ణి కదా, నువ్వు నా సంబంధిగా ఉన్నప్పుడు నువ్వెలా పాపంలో కొనసాగుతావు? నేను పరిశుద్ధుణ్ణి అయినప్పుడు నా బిడ్డవైన నీవు కూడా పరిశుద్ధతను ప్రేమించాలి కదా, నువ్వెందుకు పాపాన్ని ప్రేమిస్తున్నావు అనే దేవుని ప్రశ్న. నేను పరిశుద్ధుణ్ణైనప్పుడు నా బిడ్డవైన నీవు కూడా పరిశుద్ధతను ప్రేమించాలి కదా, నువ్వెందుకు పాపాన్ని ప్రేమిస్తున్నావు అనే దేవుని ప్రశ్న. ఈరోజు ఈ మొదటి కూటంలో దేవుడు మనందరినీ ఆకర్షిస్తున్నాడు. దేనికో తెలుసా? యథార్థ హృదయమై మన తప్పిదాల విషయంలో మనం దేవుని ఎదుట ఒప్పుకొనున్నట్లు, మారు మనసు పొందునట్లు, సరిదిద్దుకొని మనం దేవుని వైపు మళ్ళునట్లు మనల్ని దేవుడు ఆకర్షిస్తున్నాడు ఈరోజు.